కాకినాడ నగరపాలక సంస్థ నూతన కార్యాలయ భవన నిర్మాణ పనులను కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. మంగళవారం కాకినాడ నగరం సినిమా రోడ్లో నిర్మాణ దశలో ఉన్న కాకినాడ నగరపాలక సంస్థ నూతన కార్యాలయ భవన నిర్మాణ పనుల పురోగతిని ఆయన పరిశీలించారు. అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అదనపు commissioner KT Sudhakar, superintendent engineer P Venkatrao భవన నిర్మాణ పనుల పురోగతిని జిల్లా కలెక్టర్కు వివరించడం జరిగింది. చారిత్రాత్మకమైన పాత భవనంలో ప్రస్తుతం కౌన్సిల్ సమావేశాలు మాత్రమే నిర్వహించడం జరిగిందని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. నూతన కార్యాలయ భవనం త్వరితగతిన పూర్తయ్యేలా ఇందుకు అవసరమైన నిధుల విడుదల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించనున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ పరిశీలనలో deputy commissioner Srinivasarao, DCP Krishnarao, MHO doctor Prithvicharan, ఏఈలు, డీఈలు తదితర అధికారులు పాల్గొన్నారు.